Ganesha, ఈ దుష్టులు ఆగేటట్టుగా కనపడడం లేదు.
అవునన్నయ్య, నదీ తీరం వరకు వచ్చేశారు వారు. ఇప్పుడు ఆ నదిని దాటారంటే శ్మశానం చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. మనం వారిని అక్కడే ఆపాల్సి ఉంటుందన్నయ్య.
గణేష, నదీ తీరానికి వచ్చే అసురుల్ని నువ్వు చూసుకో, మిగిలిన వారిని నాకు వదిలిపెట్టు.
అలాగే అన్నయ్య.
మయూరమా!
తొందరపడకండి, ఈ నదిలో నీళ్లు మనకి అపాయంగా మారుతున్నాయి. ఆ ఆ నదిలో నీళ్లు పైకిందుకు వెళుతున్నాయి. ఆ పెద్ద ఉప్పెనలా వస్తున్నాయి, అవి మనల్ని ముంచేస్తాయి.
దూర్త అసురులారా, గణేశుల వారు మీకు తగిన గుణపాఠం చెప్పారు.
ఆ నెమలి మీద ఎవరు వస్తున్నారు? అన్నింటికీ సిద్ధంగా ఉండండి.
అతన్ని చూస్తే దేవుడిలా ఉన్నాడు. ఆయన చేతిలో ధనుస్సు కూడా ఉంది.
అసుర సమస్య అనే ఈ ప్రమాదం తొలగిపోయింది.
విఘ్నహరుడు గణేశుడు, కుమారస్వామి కలిసి తొలగించారు ఈ ఆటంకాలని.
గణేష, ఎప్పటికిప్పుడు ఎటువంటి సమస్య లేదు. మనం వెంటనే స్వర్గానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి ఇంకా వాయుదేవుణ్ణి రక్షించాలి.
సరే అన్నయ్య, మీరు బయలుదేరండి. నేను మా మూషికోత్తముణ్ణి అధిరోహించి మీ వెనకే వస్తాను.
భద్రతకి ఏ సమస్య లేదు శ్రీ గణేష. కుమారస్వామి, మీరు నిస్సంకోచంగా బయలుదేరండి. మేమిక్కడ మార్కండేయ మహర్షితో కలిసి వేచి ఉంటాం.
పదండి మూషికోత్తమా. ఏంటా శబ్దం?
నాకెందుకోగాని ప్రమాదం పూర్తిగా తొలగలేదనిపిస్తుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాను. ఇంకా కొంతమంది అసురులు ఉన్నారక్కడ. వాళ్ళు దేవతల వైపు వెళ్ళడానికి ముందడుగు వేస్తున్నారు. ఈ అసుర సైన్యం ఇంకా పూర్తిగా అంతం కాలేదు.
వద్దన్నయ్య, మీరు వెనక్కి తిరిగి రాకండి. మీరు ముందుకు వెళ్ళండి అన్నయ్య. మనం సాధించాల్సింది చాలా గొప్పది. ప్రపంచాన్ని శుంభ నిశుంభుల బెడద నుండి కాపాడాలి మనం. దేవేంద్రుడు వాయుదేవులని రక్షించడంతో పాటుగా ఈ శుంభుణ్ణి మాత దగ్గరికి వెళ్ళక తప్పని పరిస్థితి కల్పించే పథకాన్ని సఫలం చేయాలి. అందువల్ల తమరు స్వర్గానికి వెళ్ళక తప్పదన్నయ్య.
కానీ గణేష, ఈ అసురులు మళ్లీ దాడి చేయడానికి సిద్ధమవుతున్నారు. నేను ఇక్కడే ఉండి వారిని ఎదిరించి పోరాడుతాను.
అన్నయ్య, వీరిని నేను చూసుకుంటాను. వారి కోసం మీరింకా ఆలస్యం చేయకండి. మన పథకం ఏమిటో మీకు కూడా తెలుసు కదన్నయ్య. మీరు ముందుకు వెళ్ళండి, దాన్ని సఫలం చేయండి. ఆ శుంభ నిశుంభుల పీడ వదిలే వరకు అసురులతో సమస్యలు పదే పదే ఉత్పన్నమవుతూనే ఉంటాయి.
దానికి నా మనసు అంగీకరించడం లేదు గణేష. కానీ నువ్వు చెప్తున్నది వాస్తవం. నేను ఇక్కడే ఉండి సమయాన్ని వృధా చేయకూడదు. అందుకే నేను వెళ్ళి వస్తాను.
ఇప్పుడు ఈ దేవతలను ఎలా రక్షిస్తావు గజముఖ బాలక?
చెడు ఎప్పుడు చెడు ఫలితాన్ని ఇస్తుంది శుంభ. ఇప్పుడు మమ్మల్ని బాధ పెట్టి ఆనందించవచ్చు. త్వరలో నీ దుర్మార్గాలు అంతం కాక తప్పదు.
వద్దు వద్దులే సోదరా, మరీ ఇంత బాధ పెట్టొద్దు సుకుమారులైన దేవతల్ని. ఈ బాధలు తట్టుకోలేక పాపం ప్రాణాలే కోల్పోవచ్చు.
దుష్టాసురులారా, మీ స్థాయిని మర్చిపోతున్నారు. మీ దుష్ప్రవర్తనకు తగిన శిక్ష అనుభవించక తప్పదు మీరు.
ఇంద్రదేవా, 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 ఎంత మొండిగా ప్రవర్తించినా వ్యర్థమే. నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? నువ్వు సర్వస్వం కోల్పోయావు. నీకు తెలిసిందిగా, ఈ స్వర్గంపై అసుర మహానాయకుడైన ఈ శుంభుడి అధికారమే చెల్లుబాటు అవుతుంది. నువ్వు అర్చి గీపెట్టినా సరే నువ్వు మాత్రం మళ్ళీ స్వర్గాన్ని సంపాదించుకునే సమస్యే లేదు. మరి అకారణంగా ఇన్ని కష్టాలను ఎందుకు అనుభవిస్తున్నావు దేవేంద్ర? ఎందుకు? నీ ఇష్టం దేవేంద్ర, నీ ఇష్టం, అంతా నీ ఇష్టమే. నీకు ఏది ఇష్టమైతే అదే జరుగుతుంది. నిన్ను పీడించడానికి ఏం చేయాలో నాకు తెలుసు, బాగా తెలుసు. నేను ఏమాత్రం తగ్గను. నీ కష్టాల నుండి విముక్తి కావాలంటే చెప్పు ఇంద్ర, చెప్పు. ఎక్కడుందా అమృతం?
సోదరా శుంభ, బహుశా తమరి స్తంభన ప్రయోగంతో తనేమీ మాట్లాడలేకపోతున్నాడేమో. ఈ ప్రయోగాన్ని నుండి విడిపిస్తే అప్పుడైనా మాట్లాడతాడేమో.
విడిపిస్తాను చూడు సోదరా నిశుంభ. స్తును ప్రయోగం నిర్వీర్యమవుగాక.
దుర్మార్గులారా, మీరు అష్ట కష్టాలు పెట్టినా సరే అమృత భాండాన్ని మీకు దక్కనివ్వను గాక దక్కనివ్వను. ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కనివ్వను.
ఇంద్ర, వాయుదేవా, నేను నీకు విముక్తి దక్కనివ్వను. మళ్ళీ స్తున వైపు.
ఇక మీపై దయాదాక్షిణ్యాలు చూపించను. నిన్ను మరింతగా బాధ పెడతాను, కానీ మిమ్మల్ని అంతం కానివ్వను. మీ సహనమెంతో చూస్తాను. ఎన్ని కష్టాలు భరిస్తావో భరించు.
ఇప్పుడు నిన్ను నువ్వెలా కాపాడుకుంటావో చూస్తాను.
ఆ అసురులు గణేశుడి వైపు వెళ్తున్నారు.
ఓరి ధూర్తాసుడా, కాపాడుకోవాల్సింది నువ్వు.
ఇదేంటి? ఆకాశ మార్గంలో తేనెటీగల గుంపుల వలె గుంపులుగా వస్తున్నారు. అసుర సైన్యం మన మీదకే వస్తున్నారు.
అసురులారా, యుద్ధమే కావాలంటే నా దెబ్బలు ఎలా ఉంటాయో రుచి చూడండి. నేను మిమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళనివ్వను.
నేను నీకు నా శక్తులన్నీ ప్రసాదిస్తున్నాను.
ముందుకు వెళ్ళండి. ఈ గజముఖుని తీసి గాల్లో విసిరేయండి.
మహాదేవ పుత్రుడు ప్రథమపూజ్య శ్రీ గణేశుడి శౌర్య పరాక్రమాలను ఈ అసురులు ఈ అసురులు ఎలా ఎదిరించగలరు?
అవును సూర్యదేవ, ఆదిపూజ్యుడి శక్తి, యుద్ధ కౌశలాలు పరమాద్భుతాలు.
మనం ఇక్కడ నిలబడి పార్వతీమాత తనయుడు అసురులందరితో పోరాడాన్ని చూస్తూ ఉండకూడదు అగ్నిదేవా. ముందుకు వెళ్ళి వారికి సహాయం చేయాల్సి ఉంటుంది.
ఆగండి సూర్యదేవా, ఆ అసురులతో యుద్ధం చేయాలని నాకు కూడా ఉంది. కానీ కుమారస్వామి గణపతుల ఆదేశాన్ని పాటించాలి. కనుక దేవతలంతా ఈ శ్మశానంలోనే ఉండక తప్పదు. ఆ అసురులు మిమ్మల్ని బంధించి తీసుకెళ్లడం కోసమే ఇక్కడికొచ్చారు. అదీ కాక మన పార్వతీపుత్రుడైన గణేశుడికి ఒకరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఈ ధ్వనులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఆ అసుర సైన్యం నాశనం కావడం లేదు, మళ్ళీ దూసుకొస్తున్నారు. గణేశుడు ఒక్కరే వారిని ఎలా ఆపగలరు?
ఈ యుద్ధ కోలాహలం వలన మా ప్రభుకు ధ్యానభంగం కలిగితే జరిగేది అనర్థమే.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎదుర్కొంటాం.
అసుర మహానాయకుడి ఆదేశాలు పాటిస్తాం.
ఆ దేవతలను బంధించి చూపిస్తాం.
ఈ అసుర సైనికులు వారి లక్ష్యమైన గణపతిని వదిలేసి ఇటెందుకొస్తున్నారు? బహుశా వారికి తెలియదనుకుంటాను మహాదేవుడిక్కడున్నారని. ఒకవేళ వారి ధ్యానం భంగమైతే వారి ప్రళయాంతక వీర విహారాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఈ మహాదేవుడి భక్తుడు, మాత జగజ్జనని సైనికుడు ధ్వంసం చేస్తాడు ఈ అసుర సైన్యాన్ని.
మనకు ఎవరు అడ్డొచ్చినా వారిని వేటాడి తీరుతాం. ఎవరిని వదిలిపెట్టము. మహానాయక శుంభుడి వద్దకు తీసుకుపోతాం.
దుష్టుల్లారా, మహాదేవుడి ప్రధాన సైనికుని నేను. మీరు నన్ను దాటి ముందుకెళ్లలేరు.
ఎవరు కూడా నా నుంచి కాపాడలేరు. నిన్ను ఇక్కడే అంతం చేసేస్తాను.
నందిని కూడా తప్పించుకుని కొందరు మనవైపే వస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. అగ్నిదేవా, వరుణ్దేవా, ఇప్పుడు మనకు కూడా పరాక్రమం ప్రదర్శించే సమయం ఆసన్నమయ్యింది. మహర్షి, మేము అసురులను అడ్డుకోవడానికి వెళ్ళక తప్పదు. కనుక కొంత సమయం మిమ్మల్ని ఒంటరిగా వదిలేసే అవకాశం ఇప్పించండి.
మీరంతా దేవతలు. దుష్టులను నాశనం చేయడం తమరి బాధ్యత కదా. కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా నేనెలా అడ్డుకుంటాను? కనుక మీరు నిస్సంకోచంగా వెళ్ళండి.
ధన్యవాదాలు మహర్షి.
ఈ దేవాసుర సంగ్రామం ప్రళయ భీకరంగా మారుతోంది. దాడి చేయడానికి వచ్చిన అసురులందరినీ శ్రీ గణేశుడే అంతం చేస్తున్నారు. కానీ కొత్తగా వస్తున్న అసురులు తిన్నగా శ్మశానం వైపుకే వస్తున్నారు. మా మహాదేవునికి నాలుగు వైపులా యుద్ధమే జరుగుతుంది. ఇప్పుడు కనుక మహాదేవుడి ధ్యానం భంగమైతే అనర్థం తప్పదు.
మా గణేశుడు, సూర్యదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, నంది పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించి యుద్ధం కొనసాగిస్తున్నారు. కాని శుంభుడి ప్రభావంతో దేవతల శక్తులను క్షీణింపజేస్తున్నాడు. అందువల్ల దేవతలందరూ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి దేవతలందరూ యుద్ధం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు నేనే వారికి సహాయం చేయక తప్పదు.
దుష్టుడా, నేను మీ అందరినీ అంతం చేస్తాను.
నీ అంతం నా చేతిలో ఉంది సూర్యదేవా.
ఈ దుష్టుడి బారి నుండి ఎలా తప్పించుకోవాలి?
మా వాళ్ళను అంతం చేసిన సూర్యదేవా, నా నుంచి నిన్నెవరు తప్పించలేరు.
నా శక్తులు తగ్గిపోయి ఉండొచ్చు, కానీ అలాగని నీలాంటి నీచుని కూడా ఎదిరించలేనంత కాదు.
ఇదేమిటి? ఈ అసురుడు మహాదేవుడి వైపుకే వస్తున్నాడు.
ఎంత పొరపాటు జరిగిందో! ఈ అసురుని మహాదేవుని పైకి విసిరేశాను. ఇప్పుడు ఇప్పుడు ఈ ధూర్త అసురుడు మహాదేవుడి వైపు వెళ్తున్నాడు.
ఆ అసురుడు తండ్రి గారిని ఏమాత్రం స్పర్శించినా సరే అది పెద్ద అనర్థానికి దారితీస్తుంది.
యుద్ధరంగమైనా కార్యస్థానమైనా మనం పూర్తి స్థాయిలో శక్తి సామర్థ్యాలను వినియోగించాలి.